అడుగుతుంది ఇంకా అంతా. ఆ?
గోందినా
ఫోన్ ఫోన్ అంటే
రెండు వారాల్లో ఏంది ఉండవు,
మన్ను దొరలు ఇస్తారు.
ఇసుక లెక్కలు ఎక్కువైనాయి.
ఆ, ఆట ఆడుతా ఉన్నారు,
సర్వం మూసేస్తాం.
ఎల్లూరుకి ఇసుక లెక్కలు ఎక్కువైనాయి.
ఎక్కువ ఆట ఆడుతున్నారు.
అదే అన్ని అంటే అన్నదమ్ములు ఉన్నారు.
ఇది ఆ ఊరంతా భయం భయంగా ఉంది. అంత అవసరమా ఆ ఊరిని అంత భయం పెట్టాల్సిన అవసరం? ఏమనుకుంటున్నాడు కూడా కూడా వాళ్ళు ఉంటే ఉంటాయి, కానీ ఊరంతా భయపడి ఊరందరూ ఆఖరికి మామూలుగా రోడ్లు వచ్చి రమేష్ నవ్వుతారు, నవ్వే కూడా భయపడతారు.
అన్ని బండలు బండలు అని పగలగొట్టారు. ఆడ ఆరు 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 ఆరు.
అది ఇప్పుడు ఉత్త చేతలు పోయినారు.
ఆ,
హోటళ్ళ కంటే బండలు పగలగొట్టి ఎదురు తిరిగినది.
ఆ, ఆ రోడ్లో వచ్చినాయి.
ఎల్లూరు నుంచి వచ్చారు.
ఇసుకలు గిసుకలు మండలు గిన్నెలు ఏం ఉండదు, ప్రశాంతంగా ప్రశాంతంగా చేస్తాం మండలాన్ని. టెన్షన్ పెట్టుకో, ప్రత్యేకంగానే
ఇసుక లెక్కలు ఎక్కువ.
మండల కన్వీనర్ తమ్ముడు సార్, కరువు పని ఫీల్డ్ అసిస్టెంట్గా అన్నాడు. ఆయన లక్షకి ఇరవై వేలు కమిషన్.
లేదు, లక్ష లక్ష వసూలు చేశాడు.
పని చేయలే, ఏం చేయలే. దాని మీద కాన్సన్ట్రేషన్
వారం అన్ని మండలాలు అట్లనే వచ్చినాయి.
అదంతా మళ్ళీ చూస్తాం లేదంట. నేను ఈ రోజు అంత కనుక్కున్నాను.
ఎండకు పోను.
మన ఇంటికి పోయేది, మనం కూడా పోయేది, మనం తిట్టేది, ఇయ్యే జరుగుతాండేది.
తిట్టేది, వాడిని కొట్టేది.
ఇంకా ఎల్లూరులో అంతా అదే జరుగుతాడేది. మరి చూడలేకనే ఇప్పుడు బయటకు వచ్చింది. నేను అడే నేను ఆడికి ఎల్లూరుకి పోయినప్పుడు జరిగింది కాబట్టి నేను బయటికి పోయినా, లేకపోతే ఫోన్లో వీళ్ళకి చెప్పి చెప్పి చాలా అవుతుంది. పోలీసులు జరుగుతుంది జరుగుతుంది. ఇప్పుడు నేను దానికి కూడా కొట్టను వచ్చింది.
అవునులే, నీకు ఫోన్లు వస్తాయంటే చెప్తా.
ఏం చేయాలా మనం? ఇప్పుడు యాటికి అది మనం సిద్ధగా అంటాం.
అది అది ఎప్పటికో ఫోన్
వాళ్ళు చేయలే,
వీడేనా రామాంజలి అంటే బాబుదేనా?
మన వాళ్ళు దాన్ని చేశారు ఉండరా.
అవును, నీకు నీట్గా కనిపించేది అట్లా.
మనకు అనిపించే వరకు ఏం జరిగింది?
మన గుంపులో ఉండేవానే.
ఏ ముప్పై మంది ఉన్నారంటే మనకు రెండు వందల మంది వచ్చి మనం పోయిన మీద వాళ్ళేమా? మన చేత కాదా?
అవును, వచ్చింది కదన్నా.
వచ్చామని నేను అదే చెప్పాను. ఏం నాకెంత చెప్పడతారు సార్ ఇట్లా పోయి పడడానికి? ఇక వాళ్ళు ముప్పై మంది ఉన్నారంటే నాకు ఇప్పుడు లేరా?
మళ్ళా పోయి దిగినారు అట్లనే.
అంతేలే.
మీరు న్యాయం చేయకపోతే మీరు అదే చేసుకుంటారు సార్ అంత అని చెప్పి.
సతీష్.